హలో అండి, టుడే వీడియోలో మనం ఏ టిఫిన్లోకైనా సరే లేదా అన్నంలోకైనా సరే సూపర్ టేస్టీగా ఉండే టమాటా రసాన్ని అయితే చూద్దాం. ఇందులో మిరియాలు ఇంకా చిన్నులపాయలు వేసి చేశాను కాబట్టి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి కూడా బాగా తినవచ్చు. ఎవరికైనా సరే రొంప దగ్గు ఉన్నా సరే ఈ చలికాలంలో ఈజీగా పోగొట్టే టమాటా రసం ఇది. ఇంకా దీనికోసం బాగా పండిపోయిన నాలుగు టమాటాలు, ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, ఇంకా ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకోవాలి. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని దానిలోని బాగా కడిగేసుకున్న టమాటాలని, బాగా పండిన టమాటాలు అయితే టేస్ట్ బాగుంటుంది, ఈ విధంగా తీసుకొని తర్వాత గళ్ళ ఉప్పుని ఒక టీ స్పూన్ వేస్తున్నాను. నేనైతే గళ్ళ ఉప్పుని ఎక్కువ ఉపయోగిస్తానండి, అయోడైజ్డ్ సాల్ట్ కాబట్టి. ఇంకా ఒక స్పూను పసుపు, చీలికలుగా చేసుకున్న ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకొని మూత పెట్టి ఐదే ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించగానే టమాటాలు అనేవి మెత్తబడిపోతాయి. ఆ తర్వాత కొంచెం చింతపండుని, ఒక ఇంచు చింతపండు అయితే తీసుకొని దాంట్లో వేసేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. చింతపండు వేసుకున్న తర్వాత ఇంకా ఏమీ ఉడకదండి, ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చూసారా, టమాటా అయితే ఈ విధంగా బాగా ఉడికిపోయింది. దీన్ని మొత్తాన్ని కూడా మ్యాష్ చేసుకుంటూ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవడమే. అది ఆరేలోపు రోట్లోకి మిరియాలు ఇంకా ధనియాలను తీసుకొని బాగా దంచుకుంటున్నాను. లేదంటే మీరు మిక్సీ జార్లో కూడా ట్రై చేయొచ్చు. ఇలాగ కచ్చా పచ్చాగా మెదిగితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇంకా రెండు మూడు వెల్లుల్లిపాయలను కూడా వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలాగైతేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను రోట్లో దంచుకున్నాను. లేని వారు మిక్సీ జార్లో కూడా ట్రై చేయొచ్చు. ఇక అంతేనండి. ముందుగా చల్లార్చుకున్నాం కదా, దానిలోకి నాలుగైదు కొత్తిమీర కాడలను వేసి చేత్తోటి బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల ఆ కొత్తిమీర కాడలు ఇంకా టమాటాలలో ఉండే ఆ రసం అంతా కూడా చక్కగా రసంలోకి దిగుతుంది. మీరు మిక్సీలో వేస్తే ఈ టేస్ట్ అయితే రాదు, కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ గట్టిగా ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకొని దాన్ని డైల్యూట్ చేసేయాలి. ఎందుకంటే రసం పల్చగా ఉంటేనే మన తొక్కలు అనేవి గట్టిగా పిండి సపరేట్ చేసుకోవచ్చు, లేకపోతే గుజ్జు దాంతోపాటే వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా దాంట్లో ఉన్న పై పై చెత్త అంతా కూడా తీసేయచ్చు. మిక్సీ జార్లో వేసే వాళ్ళకి ఇదంతా ఉండదండి, మొత్తం కలిసిపోతుంది. సో ఇక పోపు వేసుకోవడమే. ఈ విధంగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు, పోపు దినుసులు, రెమ్మ కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి.
మీ దగ్గర రసం పొడి ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, లేదు అంటే ఇది కూడా అవసరం లేదండి. నేనైతే స్మెల్ కోసం వేస్తున్నాను, లేని వారు స్కిప్ చేయొచ్చు. ఈ పోపునంతా కూడా మనం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా రసం, ఆ రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత రసాన్ని ఇంకా పొయ్యి మీద పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగానే మనం ముందుగా దంచి పెట్టుకున్న కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆ పేస్ట్ను కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉండగానే మనకి ఇంకొంచెం మంచి స్మెల్ రావటం కోసం సన్నగా తరిగిన కొత్తిమీరనైతే వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు అలా మరిగితే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించినా సరే మనకి ఆ టేస్ట్ స్మెల్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి మూత పెట్టేసి రెండే రెండు నిమిషాలు మనం పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా రెండు మూడు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవడమే. వెంటనే మూతనైతే పెట్టేయకండి, చెమట పడితే మళ్ళీ చద్ది వాసన అయితే వస్తాయి చారు. సో ఇదండి వేడి వేడి టమాటా రసం తయారైపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.